లోకం మొత్తానికి నీతులు చెప్పే రామోజీరావు తాను మాత్రం నీతి మాలిన పనులు చేస్తూ ఉంటారు. తాను వ్యవస్థలకు, చట్టాలకు అతీతుణ్ణి అంటూ భ్రమల్లో ఉంటూ వస్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా వేల కోట్లు డిపాజిట్లు సేకరించడమే కాకుండా చిట్ ఫండ్ దారులను సైతం ప్రైజ్ మనీ కూడా ఇవ్వకుండా వాళ్లను ఇబ్బందులకు పెట్టారు. ఈ క్రమంలో మార్గదర్శి చిట్స్ మీద కోర్టుల్లో పలు కేసులు విచారణలో ఉన్నాయి. ఈ క్రమంలోనే మార్గదర్శికి సుప్రీంకోర్టులో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. మార్గదర్శిపై విచారణను కొట్టివేస్తూ నాటి ఉమ్మడి హైకోర్టు ఇచ్చిన తీర్పును నేడు కొట్టివేసింది సుప్రీంకోర్టు. తిరిగి ఈ కేసును విచారణ చేయాలని తెలంగాణ హైకోర్టుకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. డిపాజిటర్ల క్లెయిమ్ల కోసం పబ్లిక్ నోటీస్ ఇవ్వాలని ఆదేశాలు ఇచ్చింది. మాజీ హైకోర్టు జడ్జిని నియమించి పరిశీలన చేయాలని తీర్పును ప్రకటించింది. తెలంగాణ, ఏపీ ప్రభుత్వం, ఆర్బీఐ ఉండవల్లి ఈ కేసులో వాదనలు వినిపించాలి. ఆరు నెలల్లో ఈ కేసు విచారణ తెలంగాణ హైకోర్టు పూర్తి చేయాలి. ఇదే సుప్రీం తీర్పు సారాంశం. దీంతో ఇప్పుడు మార్గదర్శి చిట్స్ వ్యవహారం మరింత ముదిరింది. దాని విషయంలో మరింత లోతుగా విచారణ జరపనుంది.